విశాఖలోని ఆలయంలో నిత్యం భక్తులు స్వామిని వేడుకుంటారు. విశాఖ సంపత్ వినాయకర్ ఆలయంలో ప్రతినిత్యం భక్తుల కిటకిట కనిపిస్తుంది. విశాఖలోని ఈ ఆలయంలో ప్రత్యేకించి స్వామికి ఎక్కువగా భక్తుల తాకిడి ఉంటుంది. ప్రతిరోజు వేలాదిగా భక్తులు ఇక్కడ తరలి వస్తారు. అదే సంపత్ వినాయకర్ ఆలయం. విశాఖ అంటేనే ప్రధానంగా గుర్తొచ్చే దేవాలయాల్లో ఒకటి కనకమహాలక్ష్మి దేవాలయం, అలాగే రెండోది సంపత్ వినాయకర్ దేవాలయం. ఈ ఆలయానికి పెద్ద చరిత్రే ఉంది. ఎప్పటి నుంచో ఆలయం వెలిసి ఉంది ఇక్కడ. విశాఖవాసుల చరిత్ర ప్రకారం చూస్తే బ్రిటిష్ హయాంలో కూడా ఈ ఆలయం ఉన్నట్లు చెప్తారు. వినాయకుడు అప్పట్లోనే ప్రత్యేక పూజలు అందుకున్నట్టు చరిత్ర ఉంది. విశాఖలో ఒకప్పుడు బెస్తపల్లెగా ఉండేది. ఈ బెస్తపల్లెగా ఉన్న సమయంలోనే వినాయకుడు ఇక్కడ పూజలు అందుకున్నాడట. ఈ ఆలయానికి సింపుల్గా ఒక నిక్నేమ్ ఉంది, అదే సెంటిమెంట్ వినాయకుడు. ఏ ఆలయానికి సంబంధించినా సరే వినాయకుడిని చూస్తే వినాయకుడు పూజలు మాత్రమే అందుకుంటాడు. కానీ ఈ ఆలయంలో మాత్రం సైకిల్ దగ్గర నుంచి బైక్, స్కూటర్ వరకు, అలాగే కార్ దగ్గర నుంచి పెద్ద పెద్ద లారీల వరకు అన్నీ ఈ వినాయకుడి దగ్గరికే వస్తాయి.
చాలా పవర్ఫుల్ అండి. వైజాగ్లోని ఎవరున్నా ఏం చేసినా అన్నది చాలా first Kanakamala Sampath Vinayak temple and Kanakamalakshmi temple. వైజాగ్లో ఎవరు వచ్చినా ఏం చేసినా, ఏది కొత్త వస్తువు కొన్నా, పెళ్లి కార్డుకు పెట్టుకోవాలన్నా ఏది పెట్టుకోవాలన్నా ఫస్ట్ ఇక్కడికే వస్తారు. ప్లస్ వైజాగ్లో ఉన్న ఎవరైనా ఏ స్టూడెంట్ అయినా ఫస్ట్ హాల్ టికెట్ ఈ దేవుడి దగ్గర పెట్టుకుంటారు. పెట్టుకొని అన్నీ చాలా నమ్మకం. బార్న్ అండ్ బాటమ్ నాకు ఇక్కడే, కానీ చరిత్ర అని అంటే నాకు సంపత్ వినాయక్ టెంపుల్ ఇది ఎప్పుడు పెట్టారో ఏంటని తెలియదు. బట్ రోడ్ ఎక్స్టెన్షన్లో అలాగా ముందుకు వచ్చింది. యాక్చువల్లీ చాలా హైట్లో ఉండేది ఇది, అలాగా డౌన్లోకి వెళ్ళిపోయింది అన్నమాట. అంటే రోడ్ హైట్ అవటం వల్ల.
వాహనదారులు కొత్తగా ఏ వాహనం కొనుక్కున్నా, ఏ వాహనాన్ని తీసుకున్నా సరే ఖచ్చితంగా ఈ వినాయకుడికి చూపిస్తారు. ఈ వినాయకుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే వాహనానికి కూడా పూజలు చేసి బండి నడుపుతారు. ఇలా చేయడం వల్ల కొత్త వెహికల్స్ కొనుక్కుంటామని, మళ్ళీ ఈ ప్రమాదాలు జరగకుండా ఈ వెహికల్స్ తిరుగుతాయని వాళ్ళు నమ్ముతారు.
కొత్త వెహికల్స్ అయితే ఇంకా అంటే ఇప్పుడు మీకు హాల్ టికెట్ ఎలాగ సెంటిమెంట్గా చెప్పాను, వైజాగ్ అని కాదు, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఎవరైనా వెహికల్ కొన్నారంటే కంపల్సరీ సంపత్ వినాయక్ టెంపుల్కి రావాల్సిందే. మీకు మంచి రోజు అయితే అసలు ఇక రోడ్డు ఖాళీ ఉండదండి. ఈరోజు మంగళవారం వాళ్ళు కొంచెం ఇది ఉంది, కానీ మామూలు రోజుల్లోనైతే మీకు అసలు చాలా ఈవెన్ ట్రాఫిక్ కూడా జామ్ అయిపోద్ది ఇక్కడ. నవరాత్రులు మటు చాలా బాగా చేస్తారండి ఇక్కడ. వాళ్ళ టెంపుల్ వాళ్ళే ఆర్గనైజ్ చేస్తారు. ఆ డేట్స్లోనే కొన్ని కొన్ని పూజలు చేస్తారు వీళ్ళు. అవి మనం ముందుగా బుక్ చేసుకొని చెప్పుకోవాలి.
మామూలు సందర్భాల్లోనే ఇలాంటి సెంటిమెంట్లతో ఈ వినాయకుడికి క్రేజ్ ఎక్కువ. అలాంటిది వినాయక చవితి వస్తే ఇంకా చెప్పాలా, అంగరంగ వైభవంగా ప్రత్యేకించి ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. వినాయక చవితి నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు దేవస్థానం ఏర్పాటు చేస్తోంది. సెంటిమెంట్ వినాయకుడు కావడంతో 9 రోజులు ప్రత్యేకమైన దర్శన ఏర్పాట్లు కూడా చేస్తున్నారని భక్తులు చెప్తున్నారు.
గాయత్రి అండి.
మొక్కు తీరింది. సో అందుకని తిరుగుతున్నాను.
ఓకే.
ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నా మొక్కులు అన్నీ తీరుతాయి ఖచ్చితంగా. ఇది ఫస్ట్ టైం కాదు, ఇలాగ ఎప్పుడు నేను మొక్కుకున్నా అన్నీ ఇప్పటి వరకు అయితే అన్నీ జరిగాయి.
ఎన్ని చేస్తారు ప్రదక్షిణలు మొత్తం?
ఏంటండి?
ఎన్ని ప్రదక్షిణలు చేస్తారు?
108 ప్రదక్షిణాలు అంటే మన బట్టి, అంటే 11 తీర్చుకోవచ్చు, 21 తీర్చుకోవచ్చు, 108 తీర్చుకోవచ్చు.
ఓకే. సంపద వినాయకుడు మీరు ఇష్టమా బాగా ఆయన స్వామి అంటే?
అంటే స్టార్టింగ్ చాలా పవర్ఫుల్ అని చెప్పారు, తర్వాత రావడం జరిగింది. తర్వాత చాలా మొక్కులు మొక్కున్నాను, అన్ని మటుకు చాలా బాగా తీరాయి.